నీ మాయ నేను కాలేనన్నా మాయన్నాలారా, మాయన్నాలారా.
అవునమ్మా చెల్లెలా.
గోవింద దండమన్నా 10,000 దండమే మాయన్నాలారా.
నిండు నూరేళ్ళు చల్లగా వృద్ధిలో అమ్మ చెల్లెలా.
మహాభాగ్యమన్నయ్యా.
అమ్మ చెల్లెలా.
అన్నయ్యా.
నీవు కోరినట్టుగానే మట్టి ఎద్దుకు మాన ఎద్దుకు ప్రాణాలు పోశాను.
అలాగే.
జొన్న బెండ్ల చిలకల్ల బండిని బంగారు బండిగా మార్చాను.
అవునన్నయ్యా.
వార వార శనివారము నాడు తలంటి తల స్నానము చేసి నీ యొక్క చిలకల బండికి పూజలు చేసి పాల్గొండ 16 వీధులు మెరవన పో మా ముద్దు చెల్లెలా.
ఆహా. చేసి పూజ చేసి అలాగే అన్నయ్యా.
అయినా ఒక్క మాట తల్లి.
ఏమన్నయ్యా?
ఏదే కష్టము వచ్చినా గాని అన్నయ్య అనతలచిన వీపున మోపన మేముంటామమ్మా ముద్దు చెల్లెలా.
అలాగే అన్నగారు.
అలాగే వెళ్ళవస్తావు తల్లి.
వెళ్ళి రండి అన్నయ్యా.
మాయ మాయరా గణమత్తి లేటి దేవుడు మొదలేటి. కదిరి కోవిలే చేరవచ్చును గణమత్తి లేటి దేవుడు మొదలేటి. కదిరి కోవిలే కొలువు తీరును గణమత్తి లేటి దేవుడు మొదలే.
అమ్మా చెలియామని, మా అన్నగారు చేయించిన చిలకల రథం ఎంత అందంగా చూడు తల్లి. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము. అతి వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అతి వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అదిగో నిత్తనే వాసమఖిన మునులకు వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహరణ. అదిగో నిత్తనే వాసమఖిన మునులకు అదే చూడు అదే మృక్కుడు, అదే చూడు అదే మృక్కుడు ఆనందమయము, అదిగో అల్లది ఓ శ్రీ హరివాసము. చిన్ననాడు చేసిన శిలకల రథము, అదిగో అల్లది ఓ శ్రీ హరివాసము. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. పావింప సకల సంపద రూపమదిగో వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహర. పావింప సకల సంపద రూపమదిగో పావనములకెల్ల పావనమయము, అదిగో అల్లదివో శ్రీహరివాసము. చిన్ననాడు చేసిన శిలకల రథము, అదిగో అల్లదివో శ్రీహరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస అదిగో అదిగో గంటల మోగల చిలకల బండి కనులారా చూసి బాలాసిన్నమ్మ దేవా. గోవిందా అమ్మరాండే నా సిలియలారే నా చిలియలారే మా నాదాదులారే. నా తల్లి ఉండే హద్దాల మేడకు తన సేరనమ్మా బాలాసిన్నమ్మ. 10,000 వందనాలు తల్లి.
సుఖీభవ సలగా వరదలు కుమార్తె.
మహాభాగ్యము చెనని.
చిన్ననాడు చిలకల బండి చాలా అద్భుతంగా ఉన్నది కనుక.
అవును తల్లి.
ఎక్కడదమ్మా బండి ఇప్పుడు?
అద్దుగానే చేర్చరు అద్దాల బండి, ముద్దుగానే చేర్చరు ముత్యాల బండి, చిన్నగానే చేర్చరు చిలకల రథము తల్లి మా అన్నగారు.
అద్దాల బండి, ముత్యాల బండి, ఎలాంటి బండులు నువ్వు కొలువుదేరి ఏమి చెవులను కూర్చున్నావమ్మా ఇప్పుడు?
వార వార శనివార దినమనైనా మన పాలకొండ 16 విధుల మెరుగున వెళ్ళవచ్చింది నా చిన్నని.
అవును, మెరుడు పవనాన్ని కూర్చున్నావు గనుక.
అవునమ్మా.
రాధికారముడు గోవింద వరభారచని పరమనాడు ఒక పొద్దు తల్ల నీవు.
అవును తల్లి.
ఆహా తల్లి నా చిన్న కూతురా, నా చిన్న కూతురా.
అలాగేనమ్మా.
తల్లి చిలకల బండికి పూజల చేయి పలగుండా లోన కూతురా. అవునమ్మా. తల్లి బండి ఎందు నా కొలవ తీరు నా చిన్న కూతురా. తల్లి దాదులతో నా చెలియలతో నా మెరబల అమ్మ ఇప్పుడు.
అలాగే తల్లి.
అవును కదా. తల్లి పాల్గొన్న 16 వీధుల మెరబల అమ్మ కూతురా. తల్లి గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
అలాగే తల్లి.
కుమార్తె మెరవని అలా పోయి వచ్చేదమ్మా ఇప్పుడు.
జనని, అలాగేనమ్మా.
అవును కదా.
గోవింద. వార వారాసరే వారమో నాడే ఒక్క పొద్దులతో తల్లి. గోవింద హలవనే రేకో నేటల రామ శానములాడినమ్మా. గోవింద 10 పుట్లోరా పచ్చతరమని నామమతరించా తల్లి. నా 7 పుట్లోరా ఎండు తిరమని నామమతరించా దేవా. మద్దిలేటి మహానుభావుని మొదలు తెలిసినమ్మా. గోవింద చిలకల బండల కొలువే తీరే మెరవన పోతాదే తల్లి. నా కాపు కన్నాల వీధులంబాడి మెరవన పోతాదే దేవా. నా సాకల మంగళ వీధిలో పూల మెరవన తిరిగినాదే. నా పాలకొండ 16 వీధులు మెరవన పోతాదే. అమ్మా చడియామని, ఈ వార శనివారం దినమునైనా మన పాలకొండ 16 వీధి లోపల 8 విధులు మెరే తిరుగున్నాము. కావున ఇంక రేపు శనివారం దినమునైనా 8 విధులు మెరే తిరుగుదాము. ఇప్పుడు మా తల్లి ఉండే హద్దాల మెడకన బయలుదేరు పోదామ తల్లి. అమ్మరాండి నా సిరియలారే నా సెలయాలారే ఆ తల్లి. ఆ మాట పాడుతా పాట పాడుతా పాలకొండలోనా.